తిరగడం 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 తది గిటదం తగ తది గిటదం తగ దిగు తది గిటదం తాం.
Hi bro,
Bro, ఏంటి ఏందో బొమ్మలు వేస్తున్నావు?
పోలవరం గురు.
పోలవరం డిజైనా? ఇప్పుడు ఈ డిజైన్ ఏంది బ్రదర్? పోలవరం ఆల్మోస్ట్ కట్టేసాము, రేపో మాపో ఓపెన్ చేస్తామని మన ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పారు.
అయ్యో బ్రదర్, నీకు విషయం తెలీదా?
ఆ,
స్వాతంత్రానికి ముందు అంటే పంతొమ్మిది వందల నలభైలో పోలవరం అనేది ఒకటి కడదామని చెప్పి ఆలోచన చేశారు.
ఆ, ఆ.
ఆ తర్వాత చాలా కాలానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంజయ్య గారి టైంలో శంకుస్థాపన జరిగింది.
ఓ అప్పుడు
ఆ తర్వాత చాలా కాలం తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొంచెం కన్స్ట్రక్షన్ మొదలెట్టారు. కాలువలు తవ్వారు తప్ప అసలు పని అవల. ఆ తర్వాత చాలా కాలం తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏదో కొంత కొన్ని పనులు చేశారు. ఆ తర్వాత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పోలవరం పనులు మొదలైనవి.
ఆ.
అదన్నారు, ఇదన్నారు, అదన్నారు, ఆఖరికి
ఏంది బ్రదర్?
అడగెక్కేసింది.
ఓ అట
అంటే మొన్న సెంట్రల్ ఇరిగేషన్ మినిస్టర్ షెకావత్ గారు, ముందు మీకు పదివేల కోట్లు పంపించాం బాబు, ముందు ఆ పదివేల కోట్ల అకౌంట్ ఇవ్వండి, ఆ తర్వాత మిగతా డబ్బులు శాంక్షన్ చేస్తామన్నారు.
ఆ, అవును. ఉమ్. అంతేగా, ఇచ్చిన డబ్బులు లెక్క చెప్తేనే కదా నెక్స్ట్ విడత వస్తుంది.
సో నాకున్న రిసోర్సెస్ ప్రకారం ఏంటంటే ఈ ప్రభుత్వం హయాంలో పోలవరం పనులు జరగవు, ఆగిపోయినట్టే. చాలా బాధ అనిపిస్తుంది బ్రదర్. నేను ఒక పెద్ద మనిషిని అడిగాను, పోలవరం కడితే ఏంటి మనకు వచ్చే ఆదాయం ఏంటి, మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి అడిగాను. టర్నింగ్ ఫ్యాక్ట్స్ చెప్పాడు ఆయన. పోలవరం పూర్తయిన తర్వాత మొదటి సంవత్సరం మూడు పంటలు పండుతాయి, దాదాపు నలభై వేల కోట్లు. రెండవ సంవత్సరం యాభై వేల కోట్లు, మూడవ సంవత్సరం అరవై వేల నుంచి డెబ్బై వేల కోట్లు, ఏడవ సంవత్సరం పూర్తయ్యేసరికి లక్ష కోట్ల రూపాయలకు తగ్గకుండా ఆదాయం మన రాష్ట్రానికి సమకూరుతుంది. అంతేకాదు, ఫుడ్ గ్రెయిన్ సప్లై చేయగలుగుతాం మనం. Not only that, electricity, green energy, hydel projects, hydro projects మనకి సరిపోగా మనం పక్క రాష్ట్రాలకు కూడా అమ్మి డబ్బు సంపాదించవచ్చు.
ఉమ్.
మన రాష్ట్రానికి అంత పవర్ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల్లో ఉండే ఎంతోమంది ఇండస్ట్రియలిస్టులు మన రాష్ట్రంలో they set up their own industries. లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. కానీ ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి లేదు. అది ఇప్పుడు అవుద్దో లేదో కూడా చాలా డిసప్పాయింటింగ్ ఉంది.
నువ్వు అట్లా ఫీల్ కాకు బ్రదర్, పోలవరం ఖచ్చితంగా కట్టి తీరుతాం. నీతి, నిజాయితీ, నిబద్ధత, రైతాంగం పట్ల ప్రేమ, ప్రజాస్వామ్యం పట్ల బాధ్యత, పాలనలో చిత్తశుద్ధి ఉన్న నాయకుడు వచ్చిన రోజు పోలవరం ఖచ్చితంగా కట్టుతాం. ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా మారుతుంది. అది జరిగేది మన JanaSenani నాయకత్వంలోనే.
Well said brother.